అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఏడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. కుజుడు ధైర్యానికి సాహసానికి కారకుడు కాబట్టి భూమి, లావాదేవీలు, ఫైనాన్స్, ఎర్రని భూములు, ఇంజనీరింగ్ ఇటువంటి యొక్క కారకత్వానికి కారకుడు కాబట్టి ఈ యొక్క కుజుడు మంచి స్థానంలో ఉండటం వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. వ్యవహార రీత్యా ఈ రోజు ఏ వ్యాపారం చేసినా గానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఈ రోజు అధికమైనటువంటి యొక్క సంతోషం మరి దేనికి వృత్తిలో మంచి లాభాలు కలిగి ఉండటం వలన సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, దాంపత్య సుఖం, పిల్లలతో గాని పెద్దలతో గాని మంచిగా ఆనందంగా ఉంటూ ఈ రోజు శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశికి శుక్రుడు అధిపతి. శుక్రుని యొక్క కారకత్వం వాహన యోగం, స్త్రీ సంబంధించినటువంటి యొక్క గ్రహం, లలిత కళలు, ఫ్యాక్టరీలు, బట్టల వ్యాపారాలు, నవరత్న వ్యాపారాలు, మెకానిక్ రంగం, మోటారు రంగం వారికి కారకత్వం కాబట్టి శుక్రుడు. మరి ఈ యొక్క శుక్రుడు ఈ రాశికి ఈ వారం గురువు మరియు బుధునితోటి కలయిక వలన వాహనం యొక్క విశేషములో యోగం అనేది బాగా ఉంటుంది. వాహనం కొనుగోలు చేయటం ఇత్యాది యొక్క ఫలితాలు కలుగుతాయి. మరి ఈ యొక్క స్త్రీ వలన అధికమైనటువంటి ధనలాభం అనేది ఈ రోజు కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. మరియు మిత్రుల కలయిక, ఉద్యోగంలో ఉద్యోగంలో కొద్దిగా మార్పులు రాగలవు. చిరకాల మిత్రుల చేత కలయిక అనేది కలుగుతుంది. వారితోటి సంప్రదింపులు చేస్తూ ఉంటారు. పెద్దవారితో పరిచయాలు ఏర్పడి మీకు వ్యవహారంలో గాని వ్యాపారంలో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి వారి చేత సఖ్యత ఏర్పరచుకొని మీ వ్యాపారంలో లాభసాటిగా కలగడానికి వారు సహకరించేటువంటి విధానంలో ఉంటారు. మరి దైవ కార్యంలో ఎక్కువగా పాల్గొనుట ఈ రోజు మధ్యాహ్నం నుండి రెండు గంటల నుండి రాత్రి వరకు కూడా గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది కాబట్టి ఈ రోజు మీరు ఏం పని చేసినా గానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. శుక్రగ్రహం యొక్క అనుకూలత వలన ఈ రోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మిథున రాశి ఫలితాలు. ఈ రోజు ఈ యొక్క రాశికి బుధుడు అనేటువంటి గ్రహం అధిపతి. ఇతని యొక్క కారకత్వాలు వ్యవసాయం, ఫైనాన్స్, బుద్ధి, చదువు, జ్ఞానం, ఫైనాన్స్ పరంగా లావాదేవీలు, కిరాణం, పచ్చదనం ఇటువంటి యొక్క కారకత్వానికి కారకుడు కాబట్టి మరి ఇటువంటి బుధుడు ఈ రోజు గ్రహస్థితిలో అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయంలో గురించి ఇబ్బందులు అనేటివి కలగగలవు. బయటి వారిచే ఎక్కువగా అవమానాలు పడుతూ ఉంటారు. గ్రహచార దోషం వలన మీరు ఏది మాట్లాడినా గానీ అది ఒక భూత మాటగా వినబడి ఇతరులకు అసభ్యకరంగా ఉంటుంది. ఈ రోజు మిమ్మల్ని చూస్తేనే ఆకర్షణ లేకుండా ఉంటారు. మరి ఇటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది ఈ రోజు కాబట్టి మరి ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటానికి, ఫైనాన్స్, వృత్తి, వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండటానికి, మిత్రవృద్ధికి మరి గ్రహచార స్థితికి ఈ యొక్క పూజ మీరు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల బుధ గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బుధునికి ప్రీతికరమైనటువంటి ఒక వస్తువు పెసర్లు, ఆకుపచ్చ రంగు వస్త్రం ఇవి దానమిచ్చి బ్రాహ్మణునికి తాంబూలం దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకొని ఉడికించినటువంటి యొక్క పెసర్లు ఏవైతే ఉన్నాయో అవి ఆవుకు తినిపించడం వలన ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా మారి మీకు అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. శుభం భూయాత్. ఈ రోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుడు యొక్క గ్రహస్థితి వలన చంద్రుడు అనేటువంటి కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. మరి కావున అనేటువంటి చంద్రుడు కుజునితోటి కలుసుకొని ఉండటం వలన మరి కుజుడు అనేటువంటి వాడు ధైర్య సాహసాలకు ప్రతీతి, మరియు చంద్రుడు మనశ్శాంతికి అనుకూలంగా కలిగించేవాడు. మరి కాబట్టి ఈ రెండు గ్రహాలు కూడా ఒక దగ్గర ఉంటే గొడవలకు కారణమవుతూ ఉంటుంది. కాబట్టి మంచితనం అనేది లేకుండా చెడు ఫలితాలు ఎక్కువగా కలిగిస్తూ మనశ్శాంతి లేకుండా మీ వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఎక్కువగా ధన నష్టం కలిగి వృత్తిలో గాని వ్యవహారంలో గాని వ్యాపారంలో గాని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఈ రోజు మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరి కుజుని యొక్క, బుధుని యొక్క, చంద్రుని యొక్క గ్రహస్థితి వలన. మరి కాబట్టి ఎటువంటి దోషాలు మీకు తొలగిపోవడానికి ఈ రోజు మీరు చేయవలసినటువంటి పని నవగ్రహాలలో చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి ఈశ్వరునికి ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, తేనెతోటి, కొబ్బరి జలముతోటి, శర్కరతోటి అభిషేకం చేసి పెరుగన్నము గాని, పాయసము గాని, కేసరి గాని, పులిహోర గాని నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదం మీరు తీసుకొని అందరికి కూడా వినియోగం చేయడం వలన ఈ రోజు మంచి ఫలితాలు మీకు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. ఈ రోజు సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి యొక్క గ్రహం సింహరాశికి అధిపతి రవి. ఈ రవి ఆత్మా ప్రభావ శక్తిశ్చ పితృచింతారవే ఫలం. పితృ సంబంధించినటువంటి యొక్క కారకత్వం, ప్రభావం, శక్తి, ఆనందం, రాజకీయం, వ్యవహారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలకి కారకుడు. కాబట్టి ఈ యొక్క రవి అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన వృత్తిలో గాని వ్యవహారంలో గాని అనుకూలంగా ఉండి అధికమైనటువంటి ధనలాభం అనేది కలగగలదు. ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. రవి యొక్క గ్రహచారం చేత మంచి ఫలితాలు కలిగి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. కన్యా రాశికి బుధుడు అధిపతి. ఈ యొక్క బుధుడు చంద్రునితోడు కూడుకొని ఉండడం వలన అనేక రకాలుగా కొద్ది ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో గాని వ్యాపారంలో గాని ఆలస్యంగా పనులు కాబట్టి బంధుమిత్రుల ఇబ్బందులు కలగగలవు. అధికమైనటువంటి సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయుట వలన నష్టం అనేది మీకు రాగలదు. మరి కాబట్టి నిదానంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. మరి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి మరి మీరు చేయవలసినటువంటి పని బుధ గ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలగగలవు. మరియు ఈ రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల బియ్యం, నెయ్యి కలిపి బెల్లం కూడా కలిపి ఉదయాన్నే ఆవుకు తినిపించడం వలన ఈ రోజు మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు మరియు బట్టల వ్యాపారం, ముత్యాలు, నవరత్న వ్యాపారాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మరి ఈయన యొక్క కారకత్వం చేత మీ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో గాని మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సంతృప్తికరమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. జీవితంలో కొద్దిగా మార్పు అనేది వస్తుంది. సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉండటం వలన అందరితోటి చనువుగా ఉంటూ మీ యొక్క పనులు మీరు నెరవేర్చుకోగలరు. అవసరానికి నిమిత్తమై ద్రవ్యం లభిస్తుంది. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈ రోజు ఇటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రోజు ఈ రాశి వారందరూ అనుకూలంగా సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుడు మరియు రాహు యొక్క గ్రహముల వలన అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. రాహు వ్యవహారానికి కారకుడు. మరి ఇటువంటి గ్రహచార స్థితి ఉన్నందున ధాన్య వృద్ధి అధికంగా ఉంటుంది, ధనలాభం కలిగి ఉంటుంది. స్నేహితులతో కలిసిమెలిసి ఉండుట, వ్యవహారంలో అనుకూలత మరియు పూర్వ వ్యక్తులతోటి కొత్త వారి చేత పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క వ్యాపారాలు అనుకూలంగా జరిపించుకోవడం, దాంపత్య సుఖం కలిగి పిల్లలతోటి గాని వారితోటి గాని కలిసిమెలిసి ఉండగలరు. మరి గ్రహచార స్థితి శుభంగా ఉండడం వలన ఈ రోజు మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు యొక్క గ్రహం అనుకూలంగా ఉంటుంది. మరి కాబట్టి ఈ రోజు గురుయోగం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలగగలవు. అధికమైనటువంటి ఒత్తిడి నుంచి దాటుకొని మంచి శుభ ఫలితాలు కలిగించుకొని ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. వృత్తిలో గాని వ్యవహారంలో గాని మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా ఉంటూ ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారాలు చేయుచు అనేక రకాలుగా శుభ ఫలితాలు ఈ రోజు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వలన, చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన అనేక రకాలుగా కొద్దిగా చెడు ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. వ్యవహార రీత్యా అనుకూలత లేకపోవడం, వ్యతిరేక ఫలితాలు, ధన నష్టం, బంధువులతోటి విరోధం, మిత్రుల యొక్క దూరం, ఏ పని చేసినా గానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి సుఖం అనేది లేకుండా ఉంటారు. మరి కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈ రోజు శని గ్రహానికి, చంద్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, కూరగాయలు, నువ్వులు, నువ్వుల నూనె ఇవి ఇద్దరు బ్రాహ్మణులకు దానమిచ్చి తగిన తాంబూల దక్షిణ ఇచ్చి నమస్కారం చేసుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వ్యవహారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. ధన లాభం, మిత్ర లాభం, మిత్ర వృద్ధి, ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యత తీసుకొని వారి కూడా పనులు కూడా వారి పనులు కూడా చేసి పెట్టడం, అందరితో అనుకూలంగా ఉండటం, మీరు చేసేటువంటి పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థులు గాని, పెద్దలు గాని, పిల్లలు గాని, స్త్రీలు గాని, పురుషులు గాని అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అధికమైనటువంటి లాభాలు ఈ యొక్క శని యొక్క గ్రహచారం చేత కలిగి ఉన్నాయి కాబట్టి శని యొక్క ఫలితం చేత ఇంట్లో వారందరూ కూడా, ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మీన రాశి ఫలితాలు. మీన రాశికి గురుగ్రహం అధిపతి. ఈ యొక్క గురువు అధికమైనటువంటి మంచి స్థానంలో ఉంటే గనుక ధనం కలిగిస్తుంటాడు, పుత్రులను కలిగిస్తాడు, వివాహం కారకత్వం అవుతుంది, స్వర్ణ లాభం, ఇటువంటి యొక్క కారకత్వాలు కలిగి ఉంటాడు ఈ గురువు. కాబట్టి ఈ రోజు మీకు గురువు అనేటువంటి వాడు అధికమైనటువంటి లాభస్థానంలో ఉండటం వలన మీరు గృహ సంబంధించినటువంటి కొను వస్తువులు కొనుగోలు చేయటం, ఆభరణాలు కొనుగోలు చేయటం, సువర్ణ ఆభరణాలు కొనుగోలు చేయటం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ అన్ని రంగముల యందు కూడా అభివృద్ధి అనేది కలిగి చీకు చింత లేకుండా ఆనందంతో గడపగలరు. శుభగ్రహ స్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి డబ్బుకు సమస్య అనేది లేకుండా ఎటువంటి సమస్య అయినా ఎదిరించి పోరాడగల శక్తి ఈ రోజు మీకు లభిస్తుంది. మీ దగ్గరికి ఎవరైనా వచ్చినా గానీ దేహి అన్నా గానీ ఈ రోజు లేదనకుండా మీరు ఏదో ఉన్న దగ్గరికి ఉన్న దాంట్లో దానం అనేది చేస్తూ ఉండాలి. లేదు అనేటువంటి సమస్య ఈ రోజు మీరు తీసుకురాకుండా ఉండాలి. దాని వలన మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ రోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.